నరసరావుపేట మండలం ఎల్లమందకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు రాకతో గ్రామంలో పసుపు పండుగ వాతావరణం నెలకొంది. కొత్త ఏడాది ఆరంభానికి ఒకరోజు ముందే ఆ గ్రామంలో నూతనోత్సాహం చాటేందుకు సన్నద్ధమయ్యారు. సీఎం చేతుల్లో నుంచి నగదు అందుకోనున్న ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారుల్లో ఉత్కంఠభరితమైన ఆనందం కనిపిస్తోంది. ఏర్పాట్లు పరిశీలించేందుకు ఎల్లమంద గ్రామానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నేతలు వరుస కట్టారు. ప్రజలు ఫిర్యాదు చేయకుండానే అధికారులు చొరవ తీసుకుని అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారు. సీఎం పర్యటనతో పారిశుద్ధ్యం, తాగునీరు, వైద్యం, విద్యుత్ సదుపాయాలు మెరుగుపరిచారు. ఉన్నతాధికారులు, పోలీసుల పర్యవేక్షణలో ఏర్పాట్లు పూర్తి చేశారు. సీఎం పర్యటన విజయవంతం చేసేందుకు నరసరావుపేట నియోజకవర్గ ఎల్లమంద గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కృషి చేస్తున్నారు. సీఎంకు ఘన స్వాగతం పలికేందుకు నేతలు, ప్రజలు సిద్ధమయ్యారు. విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravikumar, IG Sarvashreshtha Tripathi, collector Arun Babu, SP Kanchi Srinivasarao, MLA Aravindababu, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ వైద్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, యువనేత లలిత్ సాగర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్, తాండవ కృష్ణ ఏర్పాట్లు పరిశీలించారు.
నా పేరు సురేష్ అండి. మా నాన్నగారి పేరు ఏడుగొండలు. మాది ఎల్లమంద గ్రామం, నర్సరావుపేట మండలం, మా గుంటూరు జిల్లా, అలాగనే పల్నాడు జిల్లా. అలానే సీఎం చేతుల మీదుగా పెన్షన్ అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగనే మా లోకల్ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి చాలా ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు రావటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఇప్పుడు మూడోసారి, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మొట్టమొదటిసారి మా ఊరు రావటం జరుగుతుంది. ఆయన పోలవరం, అమరావతి అభివృద్ధి చేశారు. ఇంకా ఆయన హయాంలో అమరావతి అనేది ఇంకా అభివృద్ధి జరగాలి. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అవకాశాలు కల్పించాలని, పోలవరాన్ని 2027 నాటికి పూర్తి చేయాలని యల్లమందల గ్రామంలో మహిళలందరికీ డ్వాక్రా తరఫున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మనసారా కోరుకుంటున్నాము.
పేరు రమాదేవి, మాది యల్లమంద గ్రామం. ఫస్ట్ టైం సిబిఎన్ గారు మా ఊరికి వస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అది మేము మాటల్లో చెప్పలేమన్నమాట. ఎప్పుడో వచ్చే శివరాత్రి మా కళ్ళ ముందు మాకు ఇప్పుడే కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తారు కన్ఫామ్గా, ఆ నమ్మకం అయితే మాకుంది. దానివల్ల అమరావతి రాజధాని ఇంప్రూవ్మెంట్ వల్ల ఇంకా మా పిల్లల భవిష్యత్తు ఇంకా చాలా చాలా బాగుండిద్దని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇదే కాదు, బాబు గారు సీఎం అవటం వల్ల మేము ఎన్నో ప్రయోజనాలు పొందాము. అవి మాటల్లో వర్ణించలేని అనమాట. తనే ఎప్పటికీ మా సీఎం. మా ఆడపడుచులందరి తరపున జై సిబిఎన్.